హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. ఈ వీడియోను మనలో మన స్టూడెంట్స్ ఎవరైతే రియల్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారి కోసం మాత్రమే. ఎందుకు రియల్ ఆస్పిరెంట్స్ కోసం అని చెప్తున్నానంటే, ఈరోజు సొసైటీలో ఎప్పుడూ కూడా చెడు వ్యాపించినంతగా మంచి వ్యాపించదు. ఏదో కొద్దో గొప్ప మంచిని వ్యాపించే మాలాంటి వారిపైన బురదను జల్లుతుంటారు. అది రాదు, ఇది రాదు, నోటిఫికేషన్ ఉండవు, మీరు చదవద్దు, ఏముంది, ఇటువంటి గాసిప్స్ అన్నీ క్రియేట్ చేసి నిజమైన ఆస్పిరెంట్స్ని పూర్తి స్థాయిలో ప్రక్కదోవ పట్టిస్తున్నారు. అది మనం చాలా వరకు చూస్తున్నాం. ఎన్నో రకాలైన సోషల్ మీడియా కానివ్వండి, ఈ యొక్క రీడింగ్ హాల్స్ కానివ్వండి, లైబ్రరీస్ కానివ్వండి. ఇక్కడ ఒక్కసారి మనం గమనించండి, మీరే గమనించండి, గత 4 నెలల నుంచి మన వీడియోలు చూడండి ఒకసారి. మనం ఏదైతే చెప్పామో మాకున్న ఇన్ఫర్మేషన్, అదే ఇన్ఫర్మేషన్ వారీగా మీకు నోటిఫికేషన్లు వచ్చాయి. మేలో హైకోర్టు నోటిఫికేషన్ చెప్పాం, అది ఇచ్చారు. డిస్ట్రిక్ట్ కోర్టు నోటిఫికేషన్ ఇచ్చారు. అట్ the same time July నెలలో ఫారెస్ట్ ఖచ్చితంగా ఇస్తాడని చెప్పాం. మీ ఎలా చెప్పాం? అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ సెన్సిటివ్ కనుక మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఏంటి ఏపీపీఎస్సి వెబ్సైట్లో సెక్రటరీ పెట్టిన దాన్ని కూడా అది ఫేకు, ఉట్టిదే, ఆ ఇవ్వరు అని చెప్తే పాపం వీళ్ళు చదవడం మానేస్తారు. నోటిఫికేషన్ ఇచ్చిన సమయం ఇంకేముండదు. ఆగస్టులో ఖచ్చితంగా ఎండోమెంట్ నోటిఫికేషన్ వస్తుందండి. ఆగస్ట్ ఒకవేళ లేట్ అయితే ఏదో 15 రోజులు, నెల రోజులు ఉంటుంది తప్ప ఎక్కువ ఉండదు కదా. అయితే ఇక్కడ వచ్చింది ఏంటంటే 100% ప్రిపరేషన్ అయిపోయినట్లుగా ఫీల్ అయ్యి నోటిఫికేషన్ వచ్చినంత వరకు వెయిట్ చేసి, వచ్చిన తర్వాత టైం ఏమో తక్కువ ఇస్తున్నాడు, గాబరా గాబరాగా ఏదో చదువుతారు. ఫ్రెష్ స్టూడెంట్ అయితే ఖచ్చితంగా 6 నెలలు కన్సిస్టెన్సీగా దానిపైన దృష్టి పెడితే కానీ అర్థం కాదు. మరి అలాంటిది ఉన్న మంచి వాతావరణంలో ప్రిపరేషన్ చేయడం మానేసి అనవసరంగా ఎందుకు మీరు డిసప్పాయింట్ అవుతున్నారు అనే దాన్ని మీకు మీరు ఆలోచించుకోండి. ఒకటి గుర్తుంచుకోండి, సమాజంలో ప్రభుత్వం లేదా మేము లేదా ఇంకెవరైనా మిమ్మల్ని మోసం చేయొచ్చాం కానీ మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. ఒక్కసారి మీ యొక్క ప్రిపరేషన్ స్థాయి ఏంటి, అసలు నేను ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలనేది మీరు ముందు దృష్టి పెట్టండి. అదేవిధంగా నోటిఫికేషన్లో భాగంగా మనం పరిశీలిస్తే ఖచ్చితంగా వచ్చే నోటిఫికేషన్ ఏదైనా ఉందంటే గ్రూప్ 1 ఇయర్. అది సెప్టెంబర్ వస్తుందా డిసెంబర్ లోపు వస్తుందా అని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పలేం. ఏదైనా ఇయర్, ఈ ఇయర్లో నోటిఫికేషన్లో అతి త్వరలో రానున్నవి ఎండోమెంట్ గ్రూప్ 1. అయితే గ్రూప్ 2 నోటిఫికేషన్ కోసం కూడా మనం చెప్పి ఉన్నాం. సార్ ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ ఎప్పుడు రానున్నది అంటే ఈ ఇయర్లో అయితే లేదండి. మరి నెక్స్ట్ ఇయర్ జాబ్ క్యాలెండర్ ఓరియంటేషన్లో ఇస్తారా లేదంటే ఇండివిజువల్గా ఇస్తారా, ఏదైనా సరే జూలై లోపు మనకి నోటిఫికేషన్ వస్తుంది. జూలై లోపు ఈ నోటిఫికేషన్ 2026. సార్ ఒక్కసారి 2014-19 మధ్య కూటమి ప్రభుత్వం, అప్పుడు ఓన్లీ టీడీపీ గవర్నమెంట్ యొక్క ఒక సిస్టమ్ చూసుకోండి. సేమ్ ఇదే విధంగా 1 ఇయర్ అల్లా 2014-15 డిఎస్సి ఇచ్చారు. 2016లో నవంబర్ 8న మనకు గ్రూప్ 2 ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ 1 ఇచ్చారు, పంచాయతీ సెక్రటరీ ఇచ్చారు, ఆ విధంగా ఏపీపీఎస్ అని ఇచ్చారు. ఫస్ట్ ఇయర్ అంతా డిఎస్సి ఈ విధంగా ఇచ్చారు.
ఆ తర్వాత ఇయర్ డిఫెన్స్ ఇచ్చారు. సో ఇదే విధంగా ఉంటుంది. సో ఇప్పుడున్న సమాచారం మేరకు అయితే నెక్స్ట్ ఇయర్ మనకి గ్రూప్ 2 నోటిఫికేషన్ ఉంటుంది. ఒకటి గుర్తుంచుకోండి సార్, స్టూడెంట్స్కి ఎప్పుడూ కూడా మీ అందరికీ తెలిసిందే, ఉన్న సమాచారాన్ని మాత్రమే మేము చేరవేస్తాం. ఇంకోటి చదువుకోండి అని చెప్తాం, చదువుకోండి అని చెప్తాం తప్ప వేరేదేం చెప్పట్లేదు కదా. ఇంకా నీ ఇంట్రెస్ట్, కోర్సులో నువ్వు జాయిన్ అవ్వడం జాయిన్ అవ్వకపోవడం నీ యొక్క ఓన్ ఇంట్రెస్ట్. ఎవరిని బ్రతిమాలము అన్న మీకు ఫోన్ చేసి జాయిన్ అవ్వండి అని కూడా చెప్పము. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. మన ఇన్స్టిట్యూట్ నుంచి మన ఓల్డ్ స్టూడెంట్స్కే మెసేజ్ కమ్యూనికేషన్ చేస్తాం తప్ప ఎవరికి కూడా చెప్పం. ఎందుకంటే మన కంటెంట్ చూసి, రెండవది నేను ఒక్కడనే ఓన్గా చదువుకుంటే నాకు కన్సిస్టెన్సీ లేదు అనుకున్న వాళ్ళు మన యాప్ ఫాలో అవుతారు. ఏంటి యాప్ యొక్క బెనిఫిట్ అంటే డైలీ షెడ్యూల్స్ ఉంటాయి, డైలీ మన యాప్లో అయితే లైవ్ సెషన్స్ ఉంటాయి, డౌట్ సెషన్స్ ఉంటాయి. ఒక కన్సిస్టెన్సీ ప్రిపరేషన్కి వెళ్ళడానికే నీకు యాప్ ఏదైనా సరే నువ్వే చదవాలి. ఒక మంచి మెటీరియల్ అంటే ఏంటి, మార్కెట్లో ఏదో బుక్ ఉంటుంది, అది సరిపోతుందో లేదో నీకు తెలియదు. కానీ మనం తయారు చేసిన మెటీరియల్, మార్కెట్లో ఉండే మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ మనకి ఇందులో కవర్ అవుతాయి. రెండు NCERT, SCERT based government websites ఆధారంగా రూపొందించిన అద్భుతమైన మెటీరియల్ మనం అందిస్తాం. సో అదంతా మనకు ఒక టీం ఉంటుంది, ఒక 20 మంది టీంతో మనం తయారు చేస్తాం కనుక మీకు ఒక మెటీరియల్, అలాగే లైవ్ క్లాసులు, డౌట్ సెషన్స్ ఇవన్నీ అందిస్తాం కనుక నీ ఓన్ ఇంట్రెస్ట్, నువ్వు జాయిన్ అవుతావా అవ్వదనేది నీ యొక్క సెకండరీ. నీకు కోచింగ్ అవసరం అనుకుంటే జాయిన్ అవుతావు. సార్ ఓన్గా చదివితేనే నీకు అంత క్యాపబిలిటీ ఉంటే మాలాంటి assistant professors, group 1 group 2 officers, gazetted rank officers ఎంతమంది నువ్వు చెల్లించిన అతి తక్కువ ఫీజుతో సపోర్ట్గా ఉండి ఎగ్జామ్ వరకు. ఇంకో విషయం మీరు గమనించాలండి, ఒక్కసారి ఈరోజు నేను గ్రూప్ 2 మనం mentorship and live session start చేసాం. 6 నెలలకో సంవత్సరంకో కాదు కదా, అప్ టు ఎగ్జామ్ వరకు అంటున్నాం. అప్ టు ఎగ్జామ్ వరకు అంటున్నాం. మరి అప్ టు ఎగ్జామ్ వరకు అనేటప్పుడు నువ్వు ఎప్పుడో నోటిఫికేషన్ వస్తుంది అనేటప్పుడు కూర్చునే బదులు ఎప్పటి నుంచి నువ్వు ఫాలో అయితే నీకు ఆటోమేటిక్గా ఎగ్జామ్ వరకు కూడా మనం కన్సిస్టెన్సీగా అందిస్తాం కదా. నువ్వు చదువుతావు కదా, ఎగ్జామ్ రాస్తావు, తక్కువ మార్కులు వస్తే నువ్వు మరలా చదువుతావు కదా. ఆ విషయాన్ని మీరు మర్చిపోకండి. మనం ఏదో 3 నెలలకి 6 నెలలకి మిగతా వాళ్ళలాగా మనం పెట్టట్లేదు. అప్ టు ఎగ్జామ్ 5,000 రూపాయల ఫీజు అండి, అది కూడా మంత్లీ వన్ టైం. ఇంతకుముందు 15 డేస్ ఉండేది, ఇప్పుడు మంత్ బేస్. ఏమంటే 5 నెలలు చేస్తే అప్ టు ఎగ్జామ్ అంటే 2.5 సంవత్సరాలు. ఫస్ట్ 2 years validity ఇస్తాము, తర్వాత ఎక్స్టెండ్ చేస్తాం. అంటే చూసుకోండి సార్, 2.5 సంవత్సరాలు అంటే ఎంత అంటే మనకి 24 + 6 30 నెలలు. 30 నెలలు <clears throat> అంటే నెలకి ఎంత పడుతుందో చూసుకోండి ఒకసారి, అవునా కాదండి? నెలకి ఒక పిల్లవాడికి హోమ్ ట్యూషన్కి ఇచ్చిన 150 రూపాయలండి. ఒక జస్ట్ హోమ్ ట్యూషన్ కూడా కాదు, పల్లెటూరులో, వెనుకబడిన పల్లెటూరులోనే ఒక ట్యూషన్కి నెలకి 500 రూపాయలు ఇస్తారు. సాయంత్రం ఒక గంట వాళ్ళకి డ్రిల్ చేయించడానికి స్కూల్లో 500 ఇస్తారు. అటువంటిది మనకు ఓవరాల్గా 150 రూపాయలు పడుతుంది, అవునా కాదా? ఇంకా ఇందులో ఉన్న జిఎస్టీలు, నెక్స్ట్ జిఎస్టీ మేమే కట్టుకుంటున్నాం, నెక్స్ట్ అదేవిధంగా క్లాస్ ప్లస్ సంబంధించిన మెయింటెనెన్స్ ఛార్జు, పర్సంటేజ్లు ఇవన్నీ తీసి మీరు కట్టిన 5,000లో మాకు 3,500 వరకే వస్తుంది అనమాట, అంత కూడా రాదు. సో ఒక్కసారి ఆలోచించండి, మీ ఇష్టం అది. మీరు యాప్ ఫాలో అవ్వడం ఫాలో అవ్వకపోవడం మీ ఇష్టం. కానీ ఒక్క విషయం చెప్తున్నాను, నీ దగ్గర ఉన్న పుస్తకాలు లిస్ట్ పెట్టుకొని గ్రూప్ 1కి నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. ఎందుకంటే సేమ్ సిలబస్లే ఉంటాయి, ఏమీ మారిపోవు. డిస్క్రిప్టివ్ నాలెడ్జ్ అనేది ఆబ్జెక్టివ్కు బాగా చదివితే నువ్వు చేయొచ్చు. ఈ గ్రూప్ 1 కానీ ఒకవేళ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గ్రూప్ 2 కూడా నువ్వు కన్సిస్టెన్సీగా ఉండొచ్చు. అయితే మన యాప్లో ఏంటి సార్ ఈ యొక్క అంటే మన ఇంటిగ్రేటెడ్ గ్రూప్ 1 అండ్ 2 అనేది మనం ప్రారంభించామండి. ఇంటిగ్రేటెడ్ గ్రూప్ 1 అండ్ 2కి 12,000 రూపాయలు మనం ఫీజు పెట్టాం. 12,000 రూపాయలు అంటే 24,000 మనకి ఫీజు ఉంది. ఈ ఫీజుని మనం 50% డిస్కౌంట్లో ఈ రోజు ఉంచుతాను యాప్లో 12,000 రూపీస్. దీనికి అప్ టు గ్రూప్ 2 వరకు కూడా, అంటే గ్రూప్ 1 ఫస్ట్ ఇస్తే గ్రూప్ 1 మీకు కవర్ చేస్తాం. గ్రూప్ 1లో ప్రిలిమ్స్ ప్లస్ మెయిన్స్, ఓకే. అదేవిధంగా మెయిన్స్కి వచ్చేసరికి ఆన్సర్ రైటింగ్ కూడా మీకు ఇందులో అందుబాటులో తీసుకొస్తాం. అద్భుతమైన టీంతో ఇవన్నీ కూడా జరుగుతాయి. మీ అందరికీ తెలిసిందే, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో మనకు ఉమా మహేశ్వరరావు గారు కానివ్వండి, అలాగే రమేష్ నాయుడు గారు కానివ్వండి, సతీష్ గారు కానివ్వండి, అమ్మ నరేష్ గారు కానివ్వండి, అద్భుతమైన టీం అండి. అలాగే గ్రూప్ 1 ఆఫీసర్ రామకృష్ణ గారు కానివ్వండి, ఓకే. అలాగే గ్రూప్ 2 కేడర్లో మనకి ఉన్న మా టీం ఏదైతే ఉందో ఆ టీం అందరూ కూడా, సో టోటల్ టీం అందరూ కూడా చేస్తాం. అయితే ఇందులో ఇంటిగ్రేటెడ్ గ్రూప్ 1 గ్రూప్ 2లో మీకు గ్రూప్ 1 ఇస్తాము, గ్రూప్ 2 ఇస్తాము, అప్ టు ఎగ్జామ్ వరకు ఇస్తాం. ఇంకో విషయం ఏంటి, ఇందులోనే మీరు ఏదైనా సరే నోటిఫికేషన్ ఏపీపీఎస్సిది వస్తే లైక్ that ఇప్పుడు ఎఫ్ఆర్ఓ ఎఫ్ఎస్ఓ ఉంది, ఎఫ్బిఓ వీటికి కూడా ఫ్రీ. అలాగే ఎండోమెంట్ ఆఫీస్ ఇందులోనే ఫ్రీగా ఇస్తాం. అలాగే ఇప్పుడు అవుతున్న కోర్టు లేదా ఇతర ఏదైనా నోటిఫికేషన్ వచ్చినా అన్ని నోటిఫికేషన్ కూడా ఫ్రీగా మీకు యాక్సెస్ ఇస్తాం. ప్రతి దానికి మీరు పే చేయాల్సిన పని కూడా లేదు. ఇటువంటి ఆఫర్ మనం తీసుకొచ్చాం. అదే ఒక గ్రూప్ 2 మాత్రమే మాకు కావాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే చెప్పాను కదండి, గ్రూప్ 1 తప్ప రిమైనింగ్ అన్ని court, next FRO, FBO, FSO, అదేవిధంగా <clears throat> ఎండోమెంట్ అన్నీ కూడా ఫ్రీగా ఇస్తాం. మీ అందరికీ తెలిసింది, ఇప్పుడు ప్రజెంట్ డైలీ 3 టెస్టులు అవుతున్నాయి సార్. డైలీ 3 టెస్టులు ఉంటాయి మనకి. ప్రజెంట్ అయితే డైలీ 3 టెస్టులు పెడుతున్నాం. సో సిలబస్ని బైఫర్కేట్ చేస్తాం, ఆ సిలబస్కి క్లాస్ అవుతుంది, దాని మీద టెస్ట్ రాస్తారు, రిజల్ట్ చూసుకుంటారు. సో సబ్జెక్ట్ ఫ్యాకల్టీకి సబ్జెక్ట్ ఫ్యాకల్టీ ఉంటుంది. ఓవరాల్ ర్యాపిడ్ రివిజన్ నేను చేస్తాను. సో ఇన్ని స్పెషాలిటీస్ మేము ఇస్తున్నాం. మిగతా యాప్లతో కంపేర్ చేయకండి. కొన్ని యాప్లు మీరు చూస్తే కంటెంట్లు కూడా ఉండవు. సో మన యాప్ మీరు చూడండి, మీకు తెలుస్తుంది. మన యాప్లో ఉన్న కంటెంట్తో పాటు మరలా లైవ్ సెషన్స్ అన్నీ కూడా ఎగ్జామ్ వరకు జరుగుతాయి. సో ఈ విధంగా మనం ప్రిపరేషన్ మీకు అందిస్తున్నాం. ఇది మీ యొక్క ఓన్ ఇంట్రెస్ట్, యాప్ని ఫాలో అవ్వడం మీకు ఓన్ ఇంట్రెస్ట్. నేను ఓన్గానే స్ట్రెంథన్ చేసుకోగలనంటే ఓన్గా ప్రిపరేషన్ చేయి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఇయర్లో గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉంటుంది, నెక్స్ట్ ఇయర్లో గ్రూప్ 2 నోటిఫికేషన్ ఉంటుంది. మీరు మీ ప్రిపరేషన్ చేయండి. ఒకటే చెప్తున్నాను, ఎవరైతే ఈ యొక్క లక్ష్యం పైన స్పష్టత లేని వాళ్ళు ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా నెగిటివ్గా మాట్లాడుకుంటూ వారికి వాళ్ళు ఏముందిలే నోటిఫికేషన్ వస్తుందా వచ్చాక చూద్దాంలే అనుకుని ఉంటారు. ఎవరైతే విజేత ఉంటాడో వాడు నోటిఫికేషన్ కోసం ఆలోచించడు. మేము కూడా ఆ సమయంలో మాకు నోటిఫికేషన్తో పనే లేదు, ఎగ్జామ్ డేట్తో కూడా పని లేదు, నోటిఫికేషన్తో పని లేదు. ఏంటి మా పని? మా సిలబస్ కంప్లీట్ చేయడమే పని. రోజువారీ ఎంత చదవాలి, రోజువారీ చదివింది ఎంత గుర్తుంది, రోజువారీ చదివిన దానిపైన ఎగ్జామ్లో బిట్టిస్తే ఎలా చేయగలం, ఇంకేదైనా వినూత్నంగా చదవగలమా, ఈ ఆస్పెక్ట్లో మనం ఉండాలి. సో అవన్నీ కూడా ఈ యాప్ ద్వారా మేము అందిస్తాం. ఒకప్పుడు ఇంత టెక్నాలజీ లేదండి, ఇప్పుడు మంచి ఆన్లైన్ టెక్నాలజీ, మోడీ గారి దయ వల్ల డిజిటల్ కమ్యూనికేషన్ టెక్నాలజీ వచ్చింది. సో దాని ద్వారా మేమందరం మాకున్న సమయంలో మంచి స్టేట్లో ఉన్న ఫ్యాకల్టీని ఇక్కడ తెప్పిస్తున్నాం. ఇక్కడ వాళ్ళు వారం రోజులు 10 రోజులు ఉంటారు, వారికి అన్ని ఏర్పాటు చేస్తాం, క్లాసులు చెప్పుకుని వెళ్తుంటారు. సో ఇంత అద్భుతంగా లైవ్ సెషన్స్ పెడుతున్నాం. ఓకే, ఎవరైనా సరే జాయిన్ అవ్వాలని ఇంట్రెస్టింగ్ ఉన్నవారు వేరేగా ఆలోచించకండి. డిస్క్రిప్షన్లో APP LINK ఉంటుంది, చెప్పాను కదండి. ఓవరాల్గా 150 రూపాయలు నెలకు పడుతుందండి గ్రూప్ 2కి అయితే. సో అందువల్ల గ్రూప్ 1కి అయితే మీకు ఓవరాల్గా నెలకు ఒక 400 రూపాయలు పడుతుందండి, అంతకుమించి ఎక్కువ పడట్లేదు. అది ఎక్కడ పోవట్లేదు, మీరు ఒకసారి ఆలోచించుకోండి ఓవరాల్. ఓకే, సో ఈ విధంగా మీరు ప్రిపరేషన్ ప్రారంభించండి. మీకు తోడుగా RS Reddy team and నేను కంప్లీటెడ్గా మీకు 24/7 అందులో అందుబాటులో ఉంటాను. ఖచ్చితంగా మీ విజయ అవకాశాలు దగ్గర అయ్యే వరకు కూడా మీకు తోడుగా ఉండి మన సంస్థ అభివృద్ధి కోసం కూడా మనం ముందుకు వెళ్దాం. Thank you.